నమస్తే. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ గురుశుక్రశనిభ్యే రాహవే కేతవే చ నమః. మనందరం కూడా జన్మతః ఏదో ఒక రాశిలో అందరూ జన్మించుంటారు. మనకు భచక్రంలో ఉన్నటువంటి 12 రాశులలో మనది ఏదో ఒక రాశి ఉంటుంది. అయితే అందరికీ సహజంగా నా రాశిలో అంటే నేను పుట్టినటువంటి రాశి లక్షణాలు ఏంటి, ఈ రాశిలో పుట్టినందువల్ల ఎలాంటి గుణగణాలు ఉంటాయి, ఎలాంటి ఉద్యోగం బాగుంటుంది, రూపురేఖలు ఎలా ఉంటాయి, సప్తమ స్థానం వల్ల వచ్చేటువంటి భార్య కానీ భర్త కానీ ఎలా ఉంటారు, వ్యాపారం చేయొచ్చా చేయకూడదా, ఇలాంటి అనేక విషయాలు, అంటే మానసికంగా ఎలా ఉంటారు, ఎవరితో ఎలాంటి స్నేహం ఉంటుందా, స్నేహితత్వం ఉంటుందా, కోపభావం ఉంటుందా, ఇలాంటి అనేక రకాలైనటువంటి విషయాలు మనకు తెలియాలంటే ప్రతి ఒక్కరికి కూడా వారి వారి యొక్క రాశి లక్షణాలు తెలియాలి. అలా రాశి లక్షణాలు తెలిసినప్పుడు వారి యొక్క సహజమైనటువంటి గుణం అంటే ఆ రాశిలో పుట్టినందువల్ల ఏ గుణం ఉంటుంది, మరి ఆ రాశి స్థిర రాశ, చరరాశ, ద్విస్వభావ రాశ, వాయుతత్వమా, జలతత్వమా, భూతత్వమా, ఇలా అనేక విషయాలు తెలియడం వల్ల మన యొక్క మానసిక స్థితి తెలియడమే కాదు, మనం ఎంచుకోవాల్సినటువంటి ఉద్యోగం కానీ వ్యాపారాదులు కానీ ఇవన్నీ కూడా మనం సరి అయిన పద్ధతిలో చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ఇప్పుడు మనం ఆ రకంగా ఒక్కొక్క రాశి గురించి తెలుసుకుందాం. Mithuna rasi. Mithuna rasi యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి అంటే, సహజ బచక్రంలో మూడవ రాశి Mithuna rasi. మూడవది అంటే కొద్దిగా కమ్యూనికేషన్కు, సోదర సోదరి భావానికి సంబంధించినటువంటి భావం ఈ రాశి సహజంగా. దీంట్లో మరి ఇది ద్విస్వభావ రాశి. ద్విస్వభావ రాశి. అలాగే ఇది వాయుతత్వానికి చెందినటువంటి రాశి. వాయుతత్వం అంటే వ్యాపకత్వం ఎక్కువగా ఉంటుంది. ఇక మరి ఈ రాశి యొక్క చిహ్నం ఇద్దరు, ఒక స్త్రీ ఒక పురుషుడు కలిసి ఉన్నట్టుగా కనిపించేటువంటి చిహ్నంతో ఉంటుంది. మరి ఈ రాశి వారు ఎలా ఉంటారు జీవితంలో అంటే కనుక, ముఖ్యంగా ఈ రాశికి అధిపతి ఎవరు అంటే మరి ఇది బుధుడు, రాశ్యాధిపతి బుధుడు. బుధుడు అనగానే మనకు తెలిసేటువంటిది ఒక ఆలోచన విధానం. తర్వాత ఈ రాశిలో ఉన్నటువంటి వాళ్ళు చాలా వరకు ఎట్లా అంటే వయసు ఎంత ఉంటుందో అంతకంటే తక్కువ కనిపించేటువంటి వయసు, ఓ 30 సంవత్సరాలు ఉన్నవాళ్ళు 25 సంవత్సరాల వాళ్ళలాగా కనిపిస్తూ ఉంటారు. అంటే వయస్సు కొంచెం తక్కువగా కనిపిస్తుంది. బుధుడు అంటేనే మనకు తెలుసు, ఈ నవగ్రహాలలో రాకుమారుడు ఎవరయ్యా అంటే బుధుడు అని చెప్తాం. చక్కగా అందంగా తెలివితేటలతో యంగ్ ఎనర్జెటిక్ ఉండేటువంటి గ్రహం బుధుడు. కాబట్టి ఈ రాశి వాళ్ళు లక్షణాలన్నీ కూడా చాలా యంగ్గా మంచి ఆలోచన చేయే విధంగా అన్ని రకాల అటువంటి భావాలు ఉంటాయి. అయితే ఎవరైనా ఏదైనా వీళ్ళని సలహా అడిగారనుకోండి, చాలా అంటే ఆ క్షణంలోనే ఒక మంచి సలహా ఇవ్వగలుగుతారు, మీరు ఇలా చేయండి అలా చేయండి అని. కానీ అదే సలహా వారికి అవసరం అంటే వారికి ఏదైనా ఒక క్లిష్ట సమస్య వచ్చింది, ఆ సమయంలో వీరు నిర్ణయం తీసుకోవాలంటే చాలా టైం పడుతుంది. బాగా ఆలోచించి ఇది కరెక్టా, అది కరెక్టా, ఇది చేయొచ్చా, అది చేయకూడదా, ఇలాగా రకరకాలైనటువంటి ఆలోచనతోటి మనం తీసుకోవాల్సినటువంటి నిర్ణయం ఏదైతే ఉంది చాలా ఆలస్యపు నిర్ణయం అవుతుంది. అలాగే కొన్ని పనులు కూడా ఏదైనా తనకు స్వయం ప్రతిపత్తి మీద చేయగలిగినటువంటి కొన్ని పనులు ఉంటాయి కొంతమందికి. కానీ ఈ పనులు చేయాలంటే బాగా చేయగలిగినటువంటి సామర్థ్యం ఉండి కూడా ఇది చాలా ఆలస్యం అవుతుంది. ఎందుకంటే ఇంతకంటే ఇలా చేస్తే బాగుంటుందేమో, అలా చేస్తే బాగుంటుందేమో, ఇలాగైతే బాగుంటుందేమో అనేటువంటి భావన ఉంటుంది. దాంతో నెమ్మది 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 నెమ్మదిగా అది చాలా అంటే ఇంకోలాగా చేయొచ్చు, ఇంకోలాగా చేయొచ్చు అని ఈ ఆలోచన ఎక్కువగా ఉండడం వల్ల చాలా టైం పడుతుంది. ఇంకా అంటే ఇంతగా ఆలోచించి వాళ్ళు ఏంటంటే చివరికి చేయగలిగింది చేస్తారు. ఇంకోటి ఏంటంటే వీరికి మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటాయి. మాటకారితనం అంటారు కదా, చక్కటి మాటకారితనం ఉంటుంది. దీనివల్ల సమాజంలో ఎవరితో మాట్లాడినా కూడా వారందరికీ కూడా ఇష్టం కలిగించేలాగా, అంటే ఒకరిని నొప్పించకుండా ఒప్పించే విధంగా మాట్లాడగలిగే శక్తి ఈ రాశి వారికి ఉంటుంది. అలా నొప్పించకుండా ఒప్పించగలిగే శక్తి ఉంది అంటే వీరు ఎక్కడెక్కడ ఉండొచ్చో మనకు అర్థమవుతుంది. ఒక సేల్స్ రిప్రజెంటేటివ్స్ నుండి మొదలుపెట్టి ఇంకేదైనా వ్యాపారం చేసేటువంటి వాళ్ళు వాళ్ళ వస్తువుల్ని అమ్మాలన్నా కొనాలన్నా, లేదు ఇంకెవరికైనా మధ్యవర్తిత్వంగా కొంతమంది ఉంటుంటారు. అంటే ఒక ఆయన మాట ఊరు పెద్దగా ఉన్నాడు, ఆయన మాట చెప్తే ఇంకా వేదమే అంటుంటారు కదా, అలాంటి వాళ్ళందరూ కూడా ఈ కోవలోకే చెందుతారు. ఆయన ఏది చెప్తే అది 10 మంది కూడా ఇది నిజం అనే విధంగా చెప్పగలిగినటువంటి సామర్థ్యం ఉండేటువంటి వాళ్ళు. చాలా వరకు ఇక వీరి విషయంలో చూస్తే ఫ్రెండ్స్ కానీ లేకపోతే ఏదైనా సరే ఏ వస్తువులో అయినా సరే ఎట్లా ఉంటుందంటే రాశిలో కాదు వాసిలో బాగుండాలి. అంటే నాకు ఇన్ని ఉన్నాయి అని చెప్పే కంటే ఉన్నది చాలా బాగుండాలి. ఇది కొంతమందిని చూస్తుంటాం చూడండి, బోల్డ్ నీళ్ళు కొనేసుకుంటారు, అంతే అక్కడొకటి ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఉంటాయి, ఏదో రెంట్స్కి ఇస్తుంటారు, ఏదో ఉంటుంది. ఇప్పుడు ఈ రాశికి వచ్చేసరికి వీళ్ళు ఇష్టం వచ్చినట్టు ఇట్లా ఇల్లులు కొనాలి అన్నదే దృక్పథం కాదు. ఆ కొనే ఇల్లు ఎలా ఉండాలంటే చాలా అద్భుతంగా ఉండాలి, అందంగా ఉండాలి, ఒక రాజమహల్లా ఉండాలి, అన్ని రకాలైన హంగులు ఉండాలి, చాలా చూడగానే ఎంత బాగుంది ఇల్లు అనేలాగా ఉండాలి అనేటువంటి భావన వీరిదనమాట. అంటే ఏ వస్తువైనా ఏదైనా సరే ఇన్నిన్ని ఎక్కువగా కావాలన్నది కాకుండా, ఎందుకు మనం చూస్తుంటాం ఎక్కడికైనా వెళ్తే కూడా కొంతమంది ఏది దొరికితే తింటూనే ఉంటారు. కొంతమంది చూస్తే వాళ్ళు చాలా ఎంచుకొని ఎంచుకొని వాళ్ళ కంటికి అది రుచికి సరిగ్గా ఉండేది ఏదైతే ఉందో అది ఒక్కటి తీసుకుంటూ ఉంటారు. అట్లాగా వీరు ఏ వస్తువైనా ఏదైనా సరే తక్కువగా ఉన్న దానికి ఒక వాల్యూ ఉండాలి, దానికి ఒక ఇంపార్టెన్స్ ఉండాలి, అది దానికి విలువ కలిగి ఉండాలి అనేటువంటి భావన అయితే ఉంటుందండి. ఇక స్నేహితుల విషయంలో కూడా అదే జరుగుతుంది. ఇంతమంది స్నేహితులు కాదు, ఉన్నటువంటి స్నేహితులు చక్కగా ప్రాణ స్నేహితుల్లాగా ఉండగలిగే ఉండాలి, సహాయం చేయగలిగేలాగా ఉండాలి. అలా అని వీరు కూడా తప్పకుండా స్నేహితులకు సహాయం చేయడం, మాట సహాయం, మాట వీరి మాట వేదంలాగా ఉంటుంది. వీరు ముఖ్యంగా వ్యాపారం ఇలాంటివన్నీ కూడా చేయగలుగుతారు. వీరు చేయగలిగినటువంటి ఉద్యోగాల్లో మనం వచ్చేస్తే చాలా వరకు ఈ క్యాటరింగ్కి సంబంధించినటువంటి ఉంటాయి కదండి, వంట ఇవన్నీ ఉంటాయి కదా, అంటే హోటల్స్, ఇవాళ రేపు చాలా చూస్తున్నాము, మండీలు ఏవో రకరకాలు, అంటే వంటకు సంబంధించి 10 మందికి భోజనం పెట్టేటువంటిది ఉంటుంది కదా, ఇలాంటి బిజినెస్ అన్నీ కూడా ఈ రాశిలో పుట్టినటువంటి వారు ఎక్కువగా చేసేటువంటి అవకాశం ఉంటుంది, లేదా చేస్తే బాగా రాణించేటువంటి అవకాశం ఉంటుంది ఈ రాశి వారికి. మొత్తంగా చెప్పాలి అంటే ఈ రాశిలో పుట్టినటువంటి వారందరూ కూడా కొంచెం ముఖ్యంగా వీరి సంతానం విషయం కనుక చూస్తే చాలా బ్యాలెన్స్డ్గా ఉంటారు. వీరి సంతానం చక్కటి బ్యాలెన్స్ కలిగి ఉంటారనమాట. అంటే ఎవరితో చిన్న పిల్లలైనా కూడా మాట్లాడేటప్పుడు పెద్దవాళ్ళతో ఎలా ఉండాలి, వాళ్ళ సమవయస్కులతో ఎలా ఉండాలి, ఇవన్నీ తెలిసిన పిల్లలుగా ఎదిగేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఈ రాశి గురించి మనం విన్నాం కదా, అంటే ఈ రాశిలో ఈ లక్షణాలు ఉంటాయని మనకు తెలిసాయి. ఈ రాశిలో ఇప్పుడు ఒకవేళ ఈ రాశి మీదైనట్టయితే ఇప్పుడు ఇంతవరకు చెప్పుకున్నటువంటి గుణగణాల్లో ఎంతవరకు మీ రాశి మీ చెప్పిన విధంగా ఎన్ని పాయింట్స్ కలిసాయి, ఎలా ఉంది, ఎంతవరకు ఇది చెప్పినటువంటి దాంట్లో సరి అయినటువంటి పాయింట్స్ ఉన్నాయి, ఎంతవరకు నిజం ఉంది అనేటువంటి విషయాలు మీరు మీ కామెంట్ రూపంలో పెట్టడమే కాకుండా ఇంకా ఇది కాకుండా మీకున్నటువంటి ప్రత్యేకమైనటువంటి ఏదైనా ఉంటే తప్పకుండా తెలియచేయండి. దాన్ని బట్టి మనం పూర్తిగా విశ్లేషణ చేయడానికి వీలుగా ఉంటుంది. తప్పకుండా ఇప్పటి వరకు అంటే ఈ రాశి యొక్క లక్షణాలన్నీ చూశారు కాబట్టి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేకాదు ఇంకా ఈ విషయాలు ఉంటే బాగుంటుంది అని అనిపించినటువంటి అంశాలని సృజిస్తూ కామెంట్ పెట్టినట్టయితే తప్పకుండా ఆ విషయాలపై వీడియో చేస్తాం. నమస్తే.